Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో మున్సిపల్ ఎన్నికల్లో 15వ వార్డు అభ్యర్థిగా పోటీ చేస్తున్న టీఆర్ఎస్ పార్టీ బలపరిచిన చిత్తారి మంజులా శ్రీనివాస్ ప్రచారంలో దూసుకుపోతున్నారు. శనివారం ఇంటింటా ప్రచారం నిర్వహించగా హుస్నాబాద్ మాజీ ఎమ్మెల్యే సతీష్ బాబు మరియు తక్కలపల్లి రవీంద్రరావులు మద్దతు పలికి ఓటర్లను అభ్యర్థించారు.
గారు వారి గుర్తు కారు గుర్తు, కారు గుర్తుపై ఓటు వేసి 15వ వార్డు కౌన్సిలర్ అభ్యర్థిగా చిత్తారి మంజులా శ్రీనివాస్ గారు, చిత్తారి మంజులా శ్రీనివాస్ గారిని గెలిపిద్దాం, గెలిపిద్దాం. చిత్తారి మంజులా శ్రీనివాస్ గారిని గెలిపిద్దాం, గెలిపిద్దాం.
సాగు అంతుల కన్ని సాధించే రాష్ట్రాన్ని సారు కేసీఆర్ ఉద్యమ చరితని తెలుసుకోవాలని, తెలుసుకోవాలని ఉన్నదే, మరి ముంద తెలుసుకోవాలని ఉన్నదే, తెలుసుకోవాలని ఉన్నదే.
కరువుతో పల్లెలు కంట నీరు.
మన చిత్తారి మంజులా శ్రీనివాస్ గారు, వారి గుర్తు కారు గుర్తు. ప్రజా సంక్షేమమే ధ్యేయంగా భావించి అభివృద్ధి కోసం బయలుదేరింది మన చిత్తారి మంజులా శ్రీనివాస్ గారు. అందరికీ అందుబాటు వేద్దాం. 15వ వార్డు కౌన్సిలర్ గా చిత్తారి మంజులా శ్రీనివాస్ గారిని వారి మెజార్టీతో గెలిపించుకుందాం.
జాగృత పరుచుతు ప్రజలెంతా పైనం గట్టినవు.
ఓటు మహాశైలారా, కష్టజీవి, కార్యదీక్ష పర్రాలు, సౌమ్యులు, మృదు స్వభావి మన చిత్తారి మంజుల శ్రీనివాస్ గారు. వారి గుర్తు కారు గుర్తు. కారు గుర్తుపై ఓటు వేసి 15వ వార్డు కౌన్సిలర్ గా భారీ మెజార్టీతో గెలిపించండి. ఓటు మహాశైలారా, మన వార్డును అన్ని రంగాలలో అభివృద్ధి చేయాలంటే ప్రశ్నించే గొంతుక కావాలి. అలాంటి ప్రశ్నించే గొంతుకే మన చిత్తారి మంజుల శ్రీనివాస్ గారు. చిత్తారి మంజుల శ్రీనివాస్ గారిని వారి మెజార్టీతో గెలిపించండి.